తాడిత పీడిత అనగారిన ప్రజల కొరకై శ్రమజీవుల పక్షాన ఉద్యమిస్తున్న మావోయిస్టు పార్టీకి ఆకర్షితులైన గతంలో ఎంతో మంది యువతీ యువకులు, విద్యార్థులు పార్టీలో చేరారని, అనేక ఉద్యమాలకు ఊపిరిపోసిన మావోయిస్టు పార్టీకి ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులు ఎదురవడం వల్ల కేంద్ర ప్రభుత్వం తమతో చర్చలు జరపాలని అగ్రనేతలు ప్రకటించినా స్పందించకపోవడం శోచనీయమని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ తెలిపారు. శుక్రవారం కోరుట్ల పట్టణంలోని అంబేద్కర్ నగర్లో గల మావోయిస్టు అగ్రనేత తిపిరి తిరుపతి అలియాస్ దేవ్జీ నివాసంలో కుటుంబ సభ్యులతో మాట్లాడిన KK News ప్రతినిధితో తిరుపతి తమ్ముడు కొడుకు తిపిరి వంశీతో కలిసి పేట భాస్కర్ మాట్లాడుతూ తమ చిన్న వయసులో ఉన్నప్పుడే 1980-82 కాలంలో అజ్ఞాతంలోకి వెళ్లిన తిరుపతన్న ఈరోజు సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి రేస్లో ఉండడం కోరుట్ల పట్టణ పేరు జాతీయ స్థాయిలో చర్చకు రావడం ఆయన చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరిట అడవులను జల్లెడ పడుతూ మావోయిస్టులను సమూలంగా ఏరివేస్తామని ప్రకటించడంపై కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలని, ఉగ్రవాదుల దాడులపై పాకిస్తాన్లో చర్చలు జరిపిన ప్రభుత్వం దేశ పౌరులైన ఉద్యమకారులతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరిస్తే మావోయిస్టులు సైతం రాజ్యాంగం ప్రకారం ఉద్యమిస్తారు కదా అని పేట భాస్కర్ అన్నారు. ఎన్కౌంటర్లపై చలించిన తిరుపతి కుటుంబ సభ్యులు ఆవేదనతో తన చిన్న తమ్ముడు కూతురు సుమ పెద్దనాన్న మిమ్మల్ని చూడాలని ఉందని లేఖ రాసి ప్రజలను ఆలోచింపచేస్తున్నాయని, ఈ విషయంలో తిరుపతన్న అలియాస్ దేవ్జీ కూడా ఆలోచించాలని పేట భాస్కర్ కోరారు. తనతో పాటు జేఏసీ రాష్ట్ర కార్యదర్శి వేములవాడ బ్రహ్మం, ధర్మపురి ఇన్ఛార్జి మేడిపల్లి గంగాధర్, నాయకులు గంగారాం, నరేష్, రాజేష్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎందుకనంటే వీళ్ళు చర్చల ద్వారా మరి తప్పకుండా చర్చలు చేసి ఈ దేశ పౌరులే ఈరోజు ఏ లక్ష్యం కోసమైతే కొనసాగిస్తుర్రో ఆ లక్ష్యాలను ప్రభుత్వము ఇంక్లూడ్ చేసేస్తే ఇబ్బంది ఉండదు, సమస్య కొలిక్కి వస్తాయని తెలంగాణ ప్రజా సంఘాలు జేఏసీ నుంచి మేము కోరుతున్నాము కేంద్ర ప్రభుత్వాన్ని. అట్లాగే తప్పకుండా ఆ విధానంలో ఆలోచించి ఈ దేశ పౌరులను మనమే మరి ఏదైతే ఎన్కౌంటర్ల పేరిట చంపేస్తే కూడా మరి ఇబ్బంది కాబట్టి తప్పకుండా సమస్యలు లేకపోతే మావోయిజమే ఉండదు కాబట్టి తప్పకుండా సమస్యల పరిష్కారం దిశలో కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీకు ఈ అన్న తిరుపతి అన్న వైపు, తిప్పిరి తిరుపతి అన్న పోయి ఇన్ని సంవత్సరాలు అయితే అన్న అందరు కలిసి కోరుకుంటారు, రావాలని కోరుకుంటారు అన్న, చెప్పండి మీ ఉద్దేశం ఏంది?
ఈరోజు KK News Telangana channel వారు మరి ఏదైతే ప్రధానంగా ఈరోజు కేశవ్ గారు మృతి చెందడం, ఏదైతే మావోయిస్టు సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి మృతి చెందంగా ఇప్పుడు మరి లైన్లో ఈరోజు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ గారు మరి ప్రధాన కార్యదర్శి రేసులో అట్లా వేణుగోపాల్ గారు ఉన్నారు. నిన్ననే అంటే మా ప్రాంతము, మా వాడకట్టు, అంటే మేము చిన్న వయసులో వాళ్ళు ఏదైతే కాలేజీ చేసే రోజుల్లోనే మరి పార్టీ పట్ల ఆకర్షితులై ఈరోజు సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి వరకు ఎదగడం ఆనందదాయకమైనప్పటికీ కూడా ఈరోజు ఏంటంటే మరి వాళ్ళ తమ్ముని కూతురు నిన్ననే ఒక లేఖ విడుదల చేసింది, ఆ చిన్నాయన కూతురు, అట్లాగే ఈ అబ్బాయి నడిపైన కూతురు వంశీ, నడిపి తమ్ముడు తిపిరి వెంకటి, తిపిరి గంగాధర్ కూతురు, గంగాధర్ కూతురేమో నిన్న ఒక లేఖ విడుదల చేసింది.
నడిపోయినా.
ఎందుకనంటే వాళ్ళు పిల్లలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. మా పెద్ద డాడీ మేమే చూడలే, నేను ఎంత వయసు నేనే చూడలేను, అంటే చిన్న పిల్లలు మేము అప్పుడు పోయినప్పుడు. ఇప్పుడు నడిపి అబ్బాయి కొడుకు కూడా వీళ్ళంతా ఏందనంటే ఈరోజు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మొత్తం మావోయిస్టునే లేకుండా చేద్దామనే ఒక ఎజెండా అంశంగా మరి దళాలను ఏదైతే ఉసిగొల్పుతూ మరి పూర్తిగా మావోయిస్టును తీసేయాలని ఒక పంతాలో ఉన్నారు. కాబట్టి మరి ప్రాణంతో ఉంటే కూడా మేము ఆనందిస్తాము, పెద్ద డాడీ రా అనే కార్యక్రమంలో నిన్న చూసాం. ఇప్పుడు అలా సొంత ఇల్లు ఏదైతే ఇదే ప్రాంతంలో మేము కూడా ఉంటామో వాళ్ళ సొంత గృహానికి వచ్చాము. తప్పకుండా కూడా మరి ఆ పిల్లలు వాళ్ళ ఇంటి కుటుంబ ఏదైతే రిక్వెస్ట్ను మరి అక్కడి వరకు చేరుతుందో లేదో కానీ చేరేలాగా మరి మీడియా కూడా ప్రచారం కొనసాగిస్తుంది. తప్పకుండా మరి వాళ్ళ కుటుంబ సభ్యుల విజ్ఞప్తి మేరకు తను ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.